ఒకసారి ఫుల్గా తడిపేస్తే గోనుగొడ్డ నానిందంటే 4-3 గంటలు ఉంటుంది. దా ఇంకోటి ఒకటి.
వంటగదిలోకి ఉదయాన్నే వచ్చేది ఎండే కదండి. నేనైతే ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను. కరెంట్ లేదండి, మరి మాకు అందుకే వంటగదిలో అయితే చీకటిగా ఉంది. బాగుంది కదా. మరి మేము దీన్ని పట్టు అయితే పట్టేస్తాం. మీ అందరూ టిఫిన్లు చేశారండి? ఏమేమి టిఫిన్లు చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కరెంట్ ఇవాళ రాదనుకుంటా, పొద్దున్నుండి లేదు కదా.
పొద్దున్న 7ంటికి ఆపేసాడు.
అసలు ఈ టైంలో కరెంటు పోతే ముసలివాళ్ళు చిన్నపిల్లలు ఎలా
గుడ్లు చేరి పచ్చాహంగది ముందే పక్కన ఇట్లా చితికిపోతాయి.
అన్నీ ఆవు పేక మీద ఉన్నాయి కదా.
ఎంత ఇది? కోడి మట్ట ఎంత?
కేజీ వచ్చింది 200. మామూలు మాసం అడిగితే 260 రూపాయలు అన్నాడు.
ఇది 200. చెర్రీ, కరెంట్ తీసేసావా? కరెంటు తీసేసావా? తీసేయమన్నావా? అవునా? చికెన్ కూర వండుతున్నానండి. మా ఆయన గారు అయితే సెంటర్కి వెళ్ళి చికెన్ అయితే తెచ్చారు. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే వేపుతున్నాను. బిర్యానీ కూడా చేయాలండి ఇప్పుడు. రాత్రి చేపలు వండుకున్నారు కదా, మళ్ళీ ఇప్పుడు చికెన్ ఏంటా అంటున్నారా ఫ్రెండ్స్? చికెన్ బిర్యానీ అయితే మరి మాకు ఈరోజు చుట్టాలు అయితే వస్తున్నారండి. మరి ఆ చుట్టాలని మీకు వచ్చాకైతే చూపిస్తాను. అందుకని ఈ చికెన్ కూర బిర్యానీ అయితే చేస్తున్నాను. ముందుగా చికెను నేను శుభ్రంగా కడిగి పెట్టానండి. ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం అన్నీ వేసి కలిపి ఒక పావు గంట అయితే పక్కన ఉంచుతాను. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు అయితే ఏగుతాయి. నిమ్మరసం అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. కలిపాక పక్కన అయితే పెడతాను. ఈ నిమ్మరసం వల్ల నీసు వాసన అనేది రాదండి. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో నీసు వండుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా పెరుగైనా నిమ్మరసం అయినా కలిపి పక్కన పెడితే బాగుంటుంది. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ అయితే చేస్తున్నాను. మాకు ఈరోజు ఉదయం నుంచి కూడా కరెంట్ లేదండి అసలు. మరి మా వంటగది చాలా చీకటిగా ఉంటుంది, ఎంత రోడ్డు సైడ్ ఉన్నా. కానీ మా ఇంట్లో ఏ పని చేసినా సరే చాలా సౌండ్ వస్తుంది అంటున్నారు చూసారా ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇల్లు రోడ్డు వార, అందుకని చిన్న సౌండ్ వచ్చినా కూడా పెద్ద శబ్దంలాగా అయిపోద్దండి. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. మేము పెట్టే వీడియోలు కడ వరకు చూడండి ఫ్రెండ్స్. బిర్యానీ అండి, నేను అదే గిన్నెతో పోసుకున్నాను బియ్యం, మళ్ళీ అదే గిన్నెతో వాటర్ అయితే పోసుకుంటున్నాను. చుట్టాలైతే వచ్చారండి లక్కవరం అయ్యేపురాల వాళ్ళు. వేణుకి పెళ్ళి ఎప్పుడో పాస్టర్ గారితో పెట్టించడానికి అయితే చర్చిలోకి వచ్చామండి. మా పాస్టర్ గారు, మా వేణు, మా అయ్యేపురాలు, మా అయ్యాని వాళ్ళ నానండి. యువతలు ఉన్నది మా అయ్యంకుడు గారు.
మరి పక్కన ఉన్నదైతే మా అబ్బాయి, తెలుసు కదా మీకు, మా అల్లుడు గారండి. హాయ్ అండి. గేదెల కాడికైతే రెండో పూట ఇప్పుడే వచ్చామండి. ఎందుకంటే చుట్టాలు వచ్చారు మా ఇంటికి, అందుకని కొంచెం ఆలస్యం అయితే అయ్యిందండి. ఇప్పుడు గేదెలను అయితే ఉప్పదీసి మా పప్పీలకి అన్నం అయితే ఎడతాను. దా అన్నం వేస్తాను రాయండి. మా పప్పీలకి అన్నం వేసానండి. మరి చిన్న పప్పి అయితే బొయ్యిలో పట్టెడుతుంది, చికెన్ కూర కదా. వెళ్ళేటప్పుడు మళ్ళీ వేస్తానండి. క్యాన్లో అయితే ఇంకా అన్నం ఉంది. మేము వెళ్ళేటప్పుడు మరి అవి సూరుమాట మాయాంకే చూస్తాయి కదా. వెళ్ళేటప్పుడు అయితే ఇప్పుడు ఈ క్యాన్లో అన్నం అయితే వేస్తాను మళ్ళీ.
చుట్టూ తడుపుతున్నావా? నేను కిందకి వెళ్ళి నీళ్ళేనా చూస్తాను, మళ్ళీ తడుపు ఎక్కువ ఉంటే. దా ఇట్రా, ఈ మెటీరియల్ తెచ్చారుగా, ఈ ఏమేమి వచ్చినాయో బిల్లు ఎంత ఉందో చూడు మొత్తం. బోల్ట్లు నట్లు అన్నీ ఉంటాయి. ఇవి వెల్డింగ్ రాడ్లు ఇవి.
ఇదే బిల్లు.
ఎంత వచ్చింది బిల్లు? ఆగు ఆగు ఆగు. ఇవేమో పైపులకి చివర డమ్మీలు వేస్తారు వీటితో. ఎంత బిల్లు అది చూడు.
36,350 రూపాయలు. ఇదే 36,350 రూపాయలు.
మా చెట్టు మల్లెపూలండి. ఈరోజు మాలతయ్య ఆంటీ వీడియో చూశాను. మల్లెపూలు కట్టింది. మల్లెపూల్లో మంచి స్మెల్ వచ్చే ఆకేసి కట్టింది. అసలు ఆ ఆంటీ పూలు కడుతుంటే నాకు పెట్టుకోవాలనిపించింది. అంత బాగా కట్టింది, భలే మాట్లాడుతుంది ఆ ఆంటీ. నాకు మంచి మంచి కామెంట్లు పెడుతుంది.
పెద్దవాళ్ళని అక్క అని పిలవచ్చుగా.
అక్కనే పెడుతున్నాను నేను కూడా తిరిగి, కానీ ఆంటీ అంటాను, పెద్ద ఆవిడ కదా.
ఉమ్. ఉమ్.
ఎంత బాగా వచ్చింది ఆవిడ కట్టిన పూలు, భలే ఉన్నాయి.
మన ఇప్పుడేగా మొగ్గలు.
అవును, ఎన్ని పూలైనా చేతిలో ఎట్టుకుని ఇలా చేతి మాల కట్టింది చక్కగా ఆ ఆంటీ. కానీ అలాగ నాకు రాదు. మనిషికోలా కడతారు మల్లె పూలైనా ఏ అయినా, అందరూ ఒకేలా కట్టరుగా.
మరి పూలు అమ్మేవాళ్ళు గుప్పుడు పూలు చేత్తో పుచ్చుకుని కట్టేస్తుంటారు టక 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 టక.
మాలతి ఆంటీ గారు అలాగే ఇన్ని పూలు చేతిలో ఎట్టుకుని చక్కగా కట్టేశారు.
పెళ్లి చేశారు కానీ సుఖమేముందా? పెళ్ళి అన్నారు కానీ బేరం పనులు ఎవడో లేవు.